తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. ఈ రోజుల్లో ఎవరికి వాళ్ళు బిజీ, ఎవరికి వాళ్ళు వాళ్ళ పనులు చేసుకోవడానికే తీరిక ఉండట్లేదు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఈ తిరుప్పావై పాసురాల గురించి తెలుసుకుంటున్నప్పుడు నాకు అనిపించేది ఏంటంటే, మనం ఒక్కళ్ళమే పూజ చేసుకుంటే ఆ ఫలితం వస్తే రావచ్చు గాక, అందులో అసలు డౌట్ లేదు. కానీ అందరినీ కలుపుకుంటూ చేసుకునేటువంటి ఆ వ్రతమో, నోమో, సంకీర్తనో, నామస్మరణో ఏదన్నా కావచ్చు, అందరినీ కలుపుకుంటూ చేసుకోవడంలో ఇంకా ఎక్కువ మాధుర్యం ఉంది అన్నది అర్థమవుతుంది. ఆ గోదమ్మ తాపత్రయం ప్రతి ఒక్క గోపికమ్మని లేపుకుంటూ కలుపుకుంటూ తీసుకువెళ్ళే తీరు నిజంగా అంటే ఒక్కళ్ళమే చేసుకుంటే అది బాగుండొచ్చు, కానీ అందరితో చేసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నది అర్థమవుతుంది. మరి ఇవాళ 11వ పాసురం గురించి మనకి అర్థం చెప్పడానికి వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజమ్మ ఉన్నారు. అడిగేద్దాం, తెలుసుకుందాం ఇవాళ మన గోదమ్మ తాపత్రయం ఇంకొక గోపికమ్మని లేపడానికి ఎలా ఉందా అని. నమస్కారం.
నమస్తే అండి. ఈ రోజున 11వ పాసురంలో 6వ గోపికమ్మను మేలుకొల్పుతున్నారు మన గోదాగోష్ఠి. అయితే మీరు ఒక మంచి మాట చెప్పారు. అందరినీ కలుపుకుని వెళ్ళటంలో ఒక విశేషం ఏమిటంటే, మనం ఒక్కళ్ళమే ఆ స్వామిని ఆశ్రయించామనుకోండి, మొన్న అనుకున్నట్లుగా మనల్ని అనుగ్రహించనువచ్చు, నిగ్రహించనువచ్చు. అందరం కలిసి వెళ్ళటంలో చిన్న చిన్న సౌలభ్యాలు కూడా ఉన్నాయి. మనకి ఏదైనా తెలియకపోతే వాళ్ళు చెప్తారు. స్వామిని ఎలా దర్శించుకోవాలో తెలియదు. మనం దివ్యదేశాల గురించి కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. స్వామి సుదర్శన భగవానుని ఎప్పుడు కూడా ధరించి ఉంటాడు చక్రాన్ని. ఆ చక్రం కొన్ని చోట్ల ఇలా ఉంటుంది, కొన్ని చోట్ల ప్రయోగంగా ఉంటుంది. ప్రయోగ చక్రంతో ఉన్నాడా స్వామి, ఎలా ఉన్నాడు, కూర్చొని ఉన్నాడా, నిల్చుని ఉన్నాడా, నువ్వు ఇది చూసావా, అది చూడలేదా, ఇలా లోపలికి వెళ్ళొచ్చిన తర్వాత వెళ్ళొచ్చినటువంటి వాళ్ళు నువ్వు ఇది చూసావా లేదా అంటూ మళ్ళీ చెప్తే, నేను మర్చిపోయాను, మళ్ళీ వెళ్ళి చూసొస్తా అంటే, మనం ఏదన్నా మర్చిపోయినా మనకేదన్నా తెలియకపోయినా తెలియచెప్పటానికి ఉంటారు గోష్ఠిలో వెళ్ళటం ద్వారా. ఇంకా చెప్పాలంటే ఒక చిన్నది అంటే కామెడీగా తీసుకోవచ్చు, కానీ దానిలో ఎంత అంతరార్థం ఉంటుందో చూడండి. గోష్ఠికి వెళ్ళినప్పుడు పెద్దలు ఎవరైనా మనకి శ్రీ సూక్తులు అనుగ్రహిస్తున్నారు, ప్రవచనం చెప్తున్నారు, కూర్చున్నాము. అదే ఇంట్లో కూడా మనకి టీవీలో వస్తుంటాయి, అన్నీ చూస్తూ ఉంటాయి. కానీ చూస్తూ చూస్తూ నిద్రపోయేటువంటి ఒక ఇది చాలా మందిలో కనిపిస్తుంటుంది. పొద్దున్నే లెగుస్తారు కదా, ఆ ప్రవచనం వింటూ ఉంటూ ఎవరింట్లో వాళ్ళం విన్నామనుకోండి నిద్రపోయే అవకాశం. అదే గోష్ఠిలో ఉన్నామనుకోండి, ఏ పడుకున్నావేంటి, మంచి పాయింట్ వచ్చింది లే లే అంటూ పక్కన వాళ్ళు లేపుతూ ఉంటారు.
<laughs> లే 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 ఎప్పుడైనా అంతే.
గోష్ఠిగా ఆలకించటంలో వచ్చేది అదే ప్రవచనం లైవ్ లోనూ వస్తుంది, అలాగే మీరు నేరుగా కూడా దగ్గరకు ఉన్నటువంటి కోవెలకు వెళ్ళి చూడొచ్చు. ఉదాహరణకి padmaja ramanujadasi నా ఛానలే తీసుకోండి. నేను అక్కడ మంచిర్యాలలో చెప్తున్నాను, అక్కడ చెప్తున్నాను. మీరు అదే ప్రవచనం కావాలంటే యూట్యూబ్లోనూ చూడొచ్చు. యూట్యూబ్లో చూస్తూ చూస్తూ మీరు నిద్రపోతే మేలు కొలిపే వాళ్ళు కూడా ఉండరు.
<laughs>
ఇక్కడికి వస్తే చక్కగా ఆ విశేషం, ఇది చూసావా ఇంకా బాగుంది, అది చూసావా ఆ రోజున అలా చెప్పారు, నిన్న ఏం చెప్పారు, ఇంతకీ నిన్న ఏం నామం, ఇలా కొంత డిస్కషన్ ద్వారా ఏమవుతుందంటే కలిసి చెప్పుకోవటం ద్వారా మనసుకి మరింతగా ఆ యొక్క వైభవం చేరుతుంది, అవగతం అవుతుంది, హృదయగతం అవుతుంది.
అవును అవును అవును. అదే ఈ పాసురాల రూపంలో గోదమ్మ చెప్పింది మనకి.
చెప్పింది. అందుకోసం గోష్ఠిగా వెళ్ళాలి. అలా ఈనాడు తమ గోష్ఠిలో కలుపుకోవడం కోసం ఆరవ గోపికను మేలుకొలుపుతున్నారు. ఈనాటి గోపిక చాలా ఐశ్వర్యవంతురాలైనటువంటి గోపిక. 9వ పాసురంలో గోపిక మణులతో నిర్మించినటువంటి భవనంలో ఉంది.
మణుల
ఈనాటి గోపిక యొక్క సోదరుడు ఎన్ని ఆవులున్నాయో ఆయన దగ్గర, ఎంత గోసంపద ఉందో, అటువంటి సమృద్ధి అయినటువంటి ఐశ్వర్యం పైకి ఐశ్వర్యంగా కనిపిస్తుంది. ఐశ్వర్యం అంటే సేవ చేసుకునేటువంటి భాగ్యం. భగవంతునికి ఈ ఆవులన్నిటి నుంచి తీసిన పాలు వాళ్ళు ఏం చేసుకుంటారండి? అమ్ముకోవడానికి కాదు, సర్వం కృష్ణయ్యకి సమర్పించడం కోసం. కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా ఆ స్వామి సేవలో ఉంటున్నారు అనటానికి ప్రతీకయే ఈ ఐశ్వర్యం అని చెప్పొచ్చు. అటువంటి గొప్ప ఐశ్వర్యవంతుడైనటువంటి సోదరుని మేల్కొలుపుతున్నారు ఈరోజు పాసురంలో. ముందుగా పాసురాన్ని అనుసంధానం చేద్దాం. కత్తు కరవై కణంగల్ పలకరందు செத்தார் திரளழிய சென்று செருச் செய்யும் கொத்தும் ஒன்றில்லாத கோவல்தும் பொற்கொடியே புத்தரவல் குலுப்பனமேலே போதராய் சுத்தத்தோழிமார் எல்லாரும் வந்து நென் மொத்தம் புகுந்து முகில் வண்ணன் பெயர் பாடா சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீ எத்த குரங்கும் பொருளேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. నేటి గోపబాలిక ఐశ్వర్యవంతురాలే కాదు, గొప్ప సౌందర్యవంతురాలు కూడా, సౌందర్యవతి. ఎలా అంటే శ్రీకృష్ణ పరమాత్మకి తుల్యశీల వయోవృత్తాం తుల్యాభిచన లక్షణం అన్నట్లుగా అన్నింటికి తగినటువంటి గోపబాలిక అనమాట. కృష్ణయ్యతో సమానమైన అందం గలది, కృష్ణయ్యతో సమానమైన ఐశ్వర్యం గలది. అటువంటి గోపబాలికని మేలుకొలుపుతున్నారు. ముందుగా ఆ వారి యొక్క గో సంపదను గురించి వర్ణిస్తున్నారు. ఆమె సోదరుడు అంటే వారికి ఎన్ని గోవులు ఉండేవంటే, కొన్ని గోవులండి దూడలకి జన్మనిచ్చినాయి, కానీ ఇంకా దూడలాగా ఉన్నాయి, అంత లేతగా ఉన్నాయన్నమాట. అలాగే లేలేతగా ఉన్నటువంటి దూడలు కూడా పెద్ద పెద్ద ఆకారంతో ఉన్నాయి. అంటే సమృద్ధిగా పుష్టిగా ఉన్నాయన్నమాట. ఆ గోవులన్నీ కూడా డొక్కలు ఎండుకుపోయినట్లుగా అట్లా లేవు, చక్కగా పుష్టిగా ఉన్నాయి. ఎప్పుడు పుష్టిగా ఉంటాయి? వీళ్ళు బాగా దాణా పెడితేనే కదా, గ్రాసం అంతా బాగా ఇస్తేనే కదా. అంటే అంత సమృద్ధిగా ఉన్నటువంటి అనేక ఆలమందలు కలిగినటువంటి వాళ్ళు. అలాగే ఎటువంటి దోషం అంటనటువంటి వంశం వీరిది అనటం ద్వారా, నీ వంశమేమో ఏ దోషం అంటున్నటువంటి వంశము, మీ అన్న అంత చక్కగా గొప్పవాడైతే నువ్వేమిటి పడుకున్నావు, మమ్మల్ని వచ్చి మేల్కొలుపుతానని చెప్పి నువ్వు ఇంకా నిద్రిస్తున్నావేంటి మాతో కలవకుండా, ఇది నీకు దోషం అవుతుంది సుమా అంటూ ఇండైరెక్ట్ గా హెచ్చరించటం, నీ వంశం ఏ దోషం లేదు అనటం ద్వారా. ఏ దోషం లేదు అంటే ఏమిటంటే, వీళ్ళు గోపబాలురే అయినప్పటికీ ఇన్ని గోవుల్ని మెయింటైన్ చేయాలంటే గొప్ప శక్తి సామర్థ్యాలు కూడా ఉండాలి కదండి. అదే సమయంలో వీళ్ళంతటి వీళ్ళు ఎవరి మీదకి యుద్ధానికి వెళ్ళరు, కానీ ఎవరైనా కృష్ణయ్యకి ఏదన్నా కీడు తలపెట్టడానికి వస్తే మాత్రం ఏమాత్రం ఉపేక్షించరు.
అస్సలు ఎవరు తగ్గరు,
వెంటనే ఇంకా వాళ్ళ మీదకి వెళ్ళిపోతారు యుద్ధానికి. అటువంటి వాళ్ళు అలా వెళ్ళటం ద్వారా వాళ్ళ కోసం వాళ్ళేం యుద్ధం చేయటంలా, కృష్ణయ్య కోసమే చేస్తున్నారు. కాబట్టి దాని ద్వారా వాళ్ళకి ఏం దోషం అంటదు. అలా పరుల కోసం అని చెప్పి ఇంత చక్కగా మీ సోదరుడు ఉంటే నువ్వు మా కోసం ఉండాలిగా. నువ్వు ఇంకా నిద్రిస్తున్నావేంటి? నువ్వు లేచి మాతో కలిస్తే నీ కోసమన్నా కృష్ణయ్య తొందరగా వచ్చేస్తాడు. కాబట్టి లేచి రావమ్మా. నేను ఇంతగా పలుకుతున్నా, ఇంతగా పిలుస్తున్నా ఉలకడం లేదు పలకడం లేదేంటి? సిత్తాదే పేసాదే అని అంటున్నారు. మాట్లాడకుండా అలా పడుకుని ఉంటే ఎలాగమ్మా? లేచి రావమ్మా, ఓ ఐశ్వర్యవంతురాలా అనటం ద్వారా నీ దగ్గర ఎంత గొప్ప ఐశ్వర్యం, ఎంత గొప్ప అందగతివి, నీ అందం చూసి ఆ కృష్ణయ్యే నిన్ను మోహించి నీ దగ్గరకు వస్తాడు. అందుకని ఆయనే వస్తాడులే అని ఊరుకున్నావేమో, కానీ మా కోసం లేచి మాతో పాటు రావమ్మా అని అంటున్నారు. అలాగే నేటి గోపిక యొక్క సౌందర్యాన్ని కూడా వర్ణిస్తున్నారు. ఏమని? ఈమె యొక్క నడుము సౌందర్యాన్ని చెప్తున్నారు. అలాగే నితంబ ప్రదేశం యొక్క సౌందర్యాన్ని చెప్తున్నారు. ఎంత అద్భుతంగా ఉందంటే, ఒక పాము పుట్టలోకి వెళ్ళటానికి ముందు తన శరీరాన్ని కుచింప చేసుకుంటుంది. లోపలికి ఇలాగా ఆ రంధ్రంలో నుంచి లోపలికి వెళ్ళాలి కదా, పుట్ట రంధ్రంలో నుంచి. అందుకని తన శరీరాన్ని మొత్తాన్ని కుచింపు చేసుకొని లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి విదిలించుకొని పడగ విప్పుద్ది లోపల. ఎందుకంటే బయట పడగ విప్పితే తనను ఈ మనుషులు ఏదైనా చేయవచ్చనే ఉద్దేశంతో జర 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 పాక్కుంటూ లోపలికి వెళ్ళిపోయి ఇంకా లోపల తన పూర్తి పూర్తి సంరక్షణగా ఉన్నానని భావించాక పడగ విప్పుతుంది. ఆ పడగ విప్పినప్పుడు నిగనిగలాడుతూ ఉంటుంది. అటువంటి నితంబ ప్రదేశం, నడుము కింది భాగం ఈ గోపికమ్మదనమాట. ఇలా అనటం ద్వారా అసలు ఎంత గొప్ప వర్ణన చూసారా?
అబ్బా, ఎలా పోల్చారు అసలు,
ఆ పాము పడగ వంటి నితంబ ప్రదేశం కలది అనటం ద్వారా ఈమె యొక్క సౌందర్యాన్ని, నడుము కింది భాగం,
నితంబ ప్రదేశము అంటే పడగ ఉండేది పైన, ఆ పడగ కింద భాగం అని చెప్తున్నారు.
అవును, ఆహా, ఈమె గోపిక యొక్క నడుము కింది భాగం అంటే పిరుదుల భాగాన్ని వర్ణిస్తున్నారనమాట. నితంబ ప్రదేశం అంటే అంటే ఎలా ఉన్నది? నిండైనటువంటి నితంబము అని అనటం ద్వారా చూడండి, ఒక అమ్మాయి అందంగా ఉండడానికి మనకి సాధారణంగా ఏవో కొలతలు చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి ఒక వర్ణన చేయడం లేదు ఇప్పుడు.
ఎక్కడా వినలేదు అసలు.
గోపిక, గోదా గోపికగా మన గోదమ్మ ఏం చెప్తున్నారంటే అంతరార్థం గ్రహించుకోవాలి మనం. ఒక అమ్మాయి వక్షోజ సౌందర్యం బాగుంది అని అంటే గోపికమ్మ గురించి గోదమ్మ మామూలు లౌకికమైన అందం గురించి చెప్పదు. అంటే ఆమెలో పరభక్తి పరజ్ఞానం అనేటువంటి భగవంతుని పరంగా ఉండేటువంటి భక్తి ఉన్నతంగా ఉంది, చాలా గొప్పగా ఉంది. అలాగే నడుము భాగం సన్నగా ఉంది అని అంటే ఏమిటి అర్థం అంటే పై భాగం కింద భాగం వేరు చేస్తుంది అన్నట్లుగా సన్నని నడుము అని చెప్తుంది గోదా గోపిక. కొంతమంది గోపికల యొక్క సౌందర్యం, నడుము సౌందర్యం అంటే ఏమిటి? భగవంతుడి కంటే వేరైనటువంటి ఇతర విషయాల పట్ల పరిపూర్ణ వైరాగ్యం, భగవంతుడు తప్ప వేరే ఏమీ ఆమెకి పట్టదు.
వేరే లేదు.
అంటే మిగిలిన విషయాల్లో ఆమె ఉన్నా లేనట్లుగానే ఉంటుంది. అది ఆమె నడుము సౌందర్యాన్ని సూచిస్తున్నట్లుగా చెప్తారు. ఆమెలో ఉండే వైరాగ్యాన్ని సూచిస్తూ నడుము సౌందర్యం. పై అర్థం తీసుకోకూడదు. అందుకే తిరుప్పావై కేవలం పాటలుగా కనిపించిన విశేషమైన అర్థాన్ని పెద్దల ద్వారా గ్రహించాలి. అలాగే నితంబ ప్రదేశం గొప్పది అనటం ద్వారా అది కూడా ఆమెలో ఉండేటువంటి పరభక్తిని గురించి సూచిస్తున్నారు. అలా ఆమెలో ఉండేటువంటి భగవంతుడి మీద ఉండేటువంటి భక్తి, ఆ జ్ఞానము, ఆ వైరాగ్యము, భక్తి జ్ఞాన వైరాగ్యాలనే ఆమె యొక్క రూపంగా సూచిస్తూ చెప్తున్నారు ఇక్కడ. అటువంటి గొప్ప భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి ఉన్నావు నీవు, లేచి మాతోటి కూడవమ్మా, అందరం కలిసి ఆ స్వామిని ఆశ్రయిద్దాము. అందరం చుట్టాలైనటువంటి వాళ్ళందరం కూడా నీ ముంగిటికి వచ్చామమ్మా. చుట్టాలు లేదు, స్నేహితులు లేదు, అందరం నీ దగ్గరకు వచ్చాం. మొత్తం ఇవాళ రేపల్లెలో ఉన్నటువంటి 5 లక్షల మంది నీ ముంగిట ఉన్నాం. అందరూ వచ్చారు, కావాలంటే చూడు, నువ్వే వచ్చి బయటకు వచ్చి. అలాగే ఇంకా పడుకుంటే ఎలాగా ఆ ముఖిల్వಣ್ణ నీలమేఘ శ్యామని కీర్తించడానికి అందరం కలిసి వెళదాం రావమ్మా అంటూ ఈ రోజున ముగిల్వಣ್ಣన్ అనటం ద్వారా నీలమేఘ శ్యామ అనే ఒక నామాన్ని మనకు అనుగ్రహించింది గోదమ్మ. ఆ స్వామి నామాన్ని కీర్తిస్తూ వెళదాం రావమ్మ అంటూ పిలుస్తుంది.
నీలమేఘ శ్యామ,
నీలమేఘ శ్యామ అంటూ కీర్తిద్దాం, లేచి రామ్మ అంటూ నేటి 11వ పాసురంలో 6వ గోపికను మేల్కొలిపి తమలో చేర్చుకుంటున్నారు మన గోదాగోష్ఠి.
వైరాగ్యం అంటే సహజంగా మనం ఏదో అనుకుంటూ ఉంటాం, అబ్బా వీటికి చిన్న వయసులోనే వైరాగ్యం వచ్చింది అని. కానీ ఆ వైరాగ్యాన్ని కూడా అందానికి ఒక కొలమానంతో, అంటే వైరాగ్యం ఎక్కడ ఇక్కడ ఇహలోక వస్తువుల మీద వైరాగ్యం, స్వామి పట్ల ఉన్న ప్రేమని, ఇహలోక వస్తువుల మీద ఉన్న వైరాగ్యాన్ని ఆడ మనిషి యొక్క అందానికి, స్త్రీ యొక్క సౌందర్యానికి అబ్బబ్బబ్బబ్బ, అసలు ఆవిడ ఆలోచన, ఆవిడ అసలు
పోల్చి స్త్రీ సౌందర్యం మేళవించి చెప్పింది. ఇంత చెప్పిన గోదాదేవి వయసు ఎంతో తెలుసా?
చిన్నపిల్ల,
5 సంవత్సరాల వయసులో అనుగ్రహించింది గోదాదేవి. మనకి పిల్లలకి ఈ రోజుల్లో అన్ని రకాలు పెట్టేస్తున్నామేమో, నాలుక మందగించేసి సరిగా మాట కూడా రావడంలా నత్తి నత్తిగా మాట్లాడుతూ ఉంటారు. మాట కూడా స్పష్టత రానటువంటి చిన్న వయసులో భగవంతుణ్ణి గురించి ఎంత అద్భుతంగా కీర్తించింది చూసారా పాటల రూపంలో గోదాదేవి.
ఎగ్జాక్ట్లీ.
అది ఆమెలో ఉండేటువంటి గొప్ప భక్తి, గొప్ప జ్ఞానం.
అందుకనే సాక్షాత్తు ఆవిడ భూదేవి అవతారం గోదాదేవి.
అంశయే గోదాదేవిగా ఈ భూమి మీదకి వచ్చి అవతరించింది.
అందుకనే ఆవిడకి 5 సంవత్సరాల్లోనే ఇంత మాయ, ఇంత జ్ఞాన సంపద, ఇంత అద్భుతంగా ఇట్లాంటి పాసురాల్ని ఆవిడ కూడా చెప్పడం జరిగింది. అలాంటివి ఇవాళ మేము కూడా తెలుసుకుంటున్నాం మీ చలవ వల్ల. ధన్యవాదాలు.
ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఆండాళ్ తిరువడిగలై శరణం.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణం అస్తు.